అందరికీ నమస్కారం. వారణమాయిరం అంటే వెయ్యి ఏనుగుల పరివారం. విష్ణుచిత్తుల వారి ఇంట పెరటిలోని తులసీవనంలో పుట్టిన అమ్మాయి పూలను మాలగా కట్టి ఆ మాలను ముందుగా తాను ధరించి హరికర్పించిన భక్తురాలు. పాసురాలనే పూలమాలగా అల్లి ఆ పూలతోనే దేవుణ్ణి కట్టేసిన ప్రేమికురాలు. చిన్న వయసులోనే ఒక నిర్ణయం తీసుకుంది. ఈ జన్మలో నారాయణుడే తన వరుడు అని. ఈ సందర్భంగానే జన్మంతా గుర్తుండిపోయేలా ఒక కలగన్నది. అది కల కాదు, ఆత్మ పరమాత్మను చేరిన దివ్య అనుభవం. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నారా? ఆమెనండి మన గోదాదేవి. వెయ్యి ఏనుగులు వెంటరాగా భద్రగజాన్ని అధిరోహించిన శ్రీరంగనాథుడు తనను వివాహం చేసుకోవటానికి వచ్చినట్లుగా కలగన్నది ఆ చిన్నారి. తనకొచ్చిన కలను గురించి తన స్నేహితులకు చెప్పటమే నాచియార్ తిరుమొళిలోని వారణమాయిరం. సామాన్యంగా ఆడపిల్లలు యుక్త వయసు రాగానే ఎన్నో కలలు కంటుంటారు. సంబంధం నిశ్చయమైన తర్వాత పెళ్లి గురించిన కలలు కంటుంటారు. వాళ్ళ స్నేహితులకి చెప్పుకుంటారు. అలాగే గోదాదేవి కూడా తనకొచ్చిన కల గురించి తన స్నేహితురాళ్లకు చెబుతోంది. సఖులారా, నిన్న రాత్రి నాకు ఒక అద్భుతమైన కల వచ్చింది. అది అలాంటి ఇలాంటి సామాన్యమైన కల అనుకుంటున్నారా? కాదు, నా మనసంతా నిండిపోయిన దైవానుభవం. కళ్ళతో చూసిన కల కంటే హృదయంతో అనుభవించిన అనుభూతే ఎక్కువ. నిద్రలో ఉన్నానో జాగ్రత్తలో ఉన్నానో సార్ నాకే తెలియదు. అంత స్పష్టంగా అంత శాంతిగా ఆ దృశ్యాలు నా ముందుకు వచ్చాయి అంటూ ఆండాళ్ తల్లి తన కలలో శ్రీ మహావిష్ణువును ఎలా వివాహం చేసుకుందో ఈ పదకొండు పాసురాల్లో అద్భుతంగా వివరించారు. ఆ కల క్రమం ఎలా ఉంటుంది? శ్రీకృష్ణుడు వెయ్యి ఏనుగుల పరివారంతో రాజసం ఉట్టిపడేలా ఊరేగింపుగా వచ్చినట్లు, నారాయణుడు పెళ్లి కోసం రావటమే కాకుండా ఇంద్రుడు మొదలగు వారు దేవతలు వచ్చి ఆ పెళ్లి సంబంధాన్ని కుదిర్చినట్లు, పెళ్లికి ముందర శ్రీకృష్ణుడు తన చేతికి రక్షాబంధనం కట్టినట్లు, ఇలా వివాహంలోని వివిధ ఘట్టాలను ఈ వారణమాయిరంలోని పదకొండు పాసురాల్లో ఒక్కొక్క పాసురంలో ఒక్కొక్క ఘట్టాన్ని తాను కలలో చూసింది వివరిస్తుంది ఆండాళ్ తల్లి. గోదాదేవి తనకొచ్చిన కలను స్నేహితురాళ్లకు చెప్పటం అంటే భక్తి తన పరాకాష్ఠను చేరినప్పుడు ఆనందం మాటలుగా పొంగిపోవటం. ఇది కళ కాదు, కథ కాదు, ఆత్మ అనుభవం. ఎవరైతే ఈ పదకొండు పాసు పాసురాలను భక్తితో పఠిస్తారో వారికి త్వరగా వివాహం జరుగుతుందని మరియు వారి దాంపత్య జీవితం సుఖంగా ఉంటుందని భక్తుల నమ్మకం. జీవాత్మ అంటే భక్తుడు, పరమాత్మ అంటే దేవుడితో మమేకం కావటాన్ని ఈ వివాహం సూ సూచిస్తుంది. వివరంగా తదుపరి.